Lankamala Daarullo. యాక్చువల్గా నేను వివేక్ రచనలు ఫేస్బుక్లోనే చూశాను, పుస్తక రూపంలో నాకు ఇది ఫస్ట్ టైం చూడడము. వివేక్ పరిచయం కూడా గమ్మత్తుగా అయింది. అదేదో ఒక ఫేస్బుక్లోనే ఒక స్టోరీ రాసి అది అది సినిమా రూపంలో తీసుకునే టైంలో అలా పరిచయం అయ్యాడు. నేను కూడా ఆ సినిమాలో యాక్ట్ కూడా చేశాను. ఆ సినిమా పేరు కూడా అరణ్యవాసం. అంటే ఇది కొంచెం గమ్మత్తుగా అనిపిస్తుంది, ఎందుకంటే అరణ్యంతో అతనికి ఉన్నటువంటి పరిచయము, అరణ్యం మీదనే పుస్తకం రాశాడు. సినిమా కూడా అరణ్యవాసం అనే పే పేరుతో సినిమా తీయడం జరిగింది. విషయానికి వస్తే ఈ ఈ పుస్తకం నేను ఈరోజే చూశాను. వివేక్ ఇంత ప్రోజు, ఇంత ఎక్స్ప్రెషన్ ఉంటుందని నేనైతే అనుకోలేదు మొట్టమొదట. ఈ పుస్తకంలో ఈ పేజీ, ఈ వ్యాసాలకు పెట్టిన పేర్లు మల్లుగాని బండ, సదురు బండ, మల్లెంకొండ, తురకల సరి, గుండ్లమాడ, ఏం పేర్లండి ఇవి, అద్భుతమైన పేర్లు. తెలుగు యాక్చువల్గా కడప జిల్లాలో తెలుగే చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి ఈ కోస్తా language, Telangana language, Rayalaseema language, మూడు లాంగ్వేజ్లు మూడు భాషలుగా ఉన్నా కూడా అచ్చ తెలుగు నాకు కడపలోనే కనపడుతుంది. అది కూడా కొన్ని ఏరియాలలో, ఈ బద్వేలు, ఆ తర్వాత అటునుంచి కిందికి వచ్చి ఆళ్లగడ్డ, చాగలమర్రి, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు ఈ ఏరియాలో అచ్చ తెలుగు కనపడుతుంటుంది. ఆ అచ్చ తెలుగులో రాసినటువంటి ప్రోజ్ ఈ ఈ పుస్తకం. ఇందులో ఒక ఒక చిన్న పార్ట్ చదివి వినిపిస్తాను నేను. రాజుల చెరువు. నట్టి నడెండల కాలం, పీరుపుతో లంకమల మొత్తం పలపల్లాడుతోంది. వాగులు వంకలు వట్టిపోయాయి. రేవులు పూటిరాళ్లను నాకుతున్నాయి. అందరి దప్పిక తీర్చే సవళ్లబాయి తన కోసం సుక్క నీళ్లు మిగుల్చుకోలేదు. గొర్ల పొట్టలు బెత్తెడు లోతుకు సారుకుపోయాయి. ఇంకొక రోజు ఇలాగే గడిస్తే ఇంటికి చేరేది గొర్రెలు కాదు, వాటి దట్టాలన్నట్టుంది పరిస్థితి. మిగిలున్న ఒకే ఒక్క ఆశ రాజుల చెరువు. ఇది ప్రోజ్. ఇంత అద్భుతమైన ప్రోజ్ రాయగలుగుతాడని వివేక్ నేనైతే ఊహించలేదు. ఇది వివేక్ రాసినటువంటి లంకమల దారుల్లో పుస్తకం. ఇదంతా చదవండి, ఇందులో ఉన్నటువంటి వ్యాసాలు అద్భుతమైన వ్యాసాలు ఉన్నాయి. ఈ పుస్తకం కథ పక్కన పెడితే ఈ పుస్తకం మొత్తం కూడా ప్రకృతికి సంబంధించింది, ప్రకృతితో తన ప్రయాణం. అయితే ఈ ప్రకృతి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? పర్యావరణ పరిస్థితి చాలా దుర్భరమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయింది.
ముప్పై వే ఏడు వేల ఎకరాలు మొత్తం ఫారెస్ట్ ల్యాండ్ను అమ్మేశారు. ముప్పై ఏడు వేల ఎకరాలు కంట్రీ మొత్తం ఉన్నదే తక్కువ, అందులో కూడా అమ్మేసుకుంటూ పోతున్నారు. చివరికి ఏమైపోతుందో భారతదేశం పరిస్థితి అనే రకంగా తయారైంది. ఉన్న ఫారెస్ట్ను, ఉన్న అడవిని కూడా మొత్తం ఎక్కడికక్కడ పోడు వ్యవసాయం పేరుతో అయితేనేమి, ఫ్యాక్టరీల పేరుతో అయితేనేమి, అందులో రిసార్ట్లు, తర్వాత ఈ పర్యా దీనికి సంబంధించిన రవ మన టూరిజానికి సంబంధించిన పేరుతోనైతే మొత్తం మీద ఫారెస్ట్ను మొత్తం కూడా ఆక్రమించుకోవడం జరుగుతూ ఉంది. వివేక్లో ఉన్న ఇంకొక లక్షణం ఏంటంటే దాన్ని ఎలాగైనా కాపాడుకుందాం అనే ఉద్దేశంతో ఏ చిన్న ప్రయత్నమైనా చేద్దామని నో ప్లాస్టిక్ జోన్ అని ఒకటి పెట్టుకొని అది ఒక ఉద్యమంగా సాగించినాడు. ఇంకొకటి సీడ్ బాల్స్తో, సీడ్ బాల్సే కదా, సీడ్ బాల్స్ అనే పేరుతో మొత్తం ఫారెస్ట్ను సీడ్స్తో నింపాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇది నాకు అసలు అసలు ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే పర్యావరణ ప్రేమికులు కూడా చేయలేని పని ఒక సాఫ్ట్వేర్ అబ్బాయి ఇక్కడ వచ్చి ఇతనికి ఇంత ఇంట్రెస్ట్ ఏంటా అని ఒక ఒక రకమైన ఆసక్తి. ఈ ఈ రకమైనటువంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. అలాగే మీకు పర్యావరణం అంటే నాకు ఒకటి గుర్తొస్తుంది. ఈ మధ్య ఒక పుస్తకం చదివాను. ఆ పుస్తకం పేరు altered genes twisted truths. Altered genes twisted truths. అసలు ఆ పుస్తకం చదువుతుంటే ఒక ఏదో ఒక హర్రర్ సినిమా చూసినట్టు పేజీ ఇట్లా తిప్పాలంటే భయం అవుతుంది. అంటే భూగోళం పరిస్థితి ఏదా ఎంత ఎంత దారుణంగా తయారైంది. ఈ పెట్టుబడిదారీ ప్రపంచం జిఎంఓ పేరుతో జెనెటికల్లీ మాడిఫైడ్ వీటితో ఈ విత్తనాలు తయారు చేసి ఎంత అసహ్యంగా తయారు చేస్తున్నారు అనేది, మొత్తం ఏం కాబోతుంది మానవ ప్రపంచం అనే భయం గొలుపుతుంది ఆ పుస్తకం కన్నా చదివితే. ఆ పుస్తకం కూడా ఒక లాయర్ రాశాడు, నాలాంటి లాయరే రాశాడు అమెరికా ఆయన. అది మీకు ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా చదవండి. ఈ పర్యావరణం మీద విపరీతమైనటువంటి అట్లీస్ట్ ఈ సీడ్ బాల్స్ అనే ఈ కాన్సెప్ట్, ఇది ఈ కాన్సెప్ట్ను అట్లీస్ట్ ఆ కొండసాల్పు పల్లెల్లో జనాలకి అవగాహన కలిగించి ఒక ఉద్యమంలాగా తీసుకొని వస్తే ఫారెస్ట్ ఖచ్చితంగా పెరుగుతుంది. మేము చిన్నప్పుడు నా నేను మాది కూడా కొండసాల్పు పల్లెనే, వడ్లరామాపురం అని ఆత్మకూరు దగ్గర. చిన్నప్పుడు దట్టంగా ఉండేది ఫారెస్టు, క్రమక్రమంగా క్రమక్రమంగా క్షీణించుకొని పోయింది. ఈ మధ్య ఇటీవల అభయారణ్యం చేసి నల్ల నల్లమల పులుల అభయారణ్యం చేసిన తర్వాత కొద్ది కొద్దిగా అందులో మార్పు వస్తూ ఉంది.
పులులను పెంచడం అంటే పులులతో పాటు మొత్తం అరణ్యము, అరణ్యంతో పాటు అరణ్య అరణ్యానికి సంబంధించిన అనేక వనరులు అవన్నిటినీ అభివృద్ధి చేయడంగానే అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ మధ్య కొంచెం బెటర్ అయింది. సో పర్యావరణానికి సంబంధించిన స్పృహ ఉన్న మన వివేక్ ఇట్లాంటి పుస్తకం రాయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ పుస్తకం ఇక్కడ ఈరోజు ఇంతమంది మధ్య ఆవిష్కరించుకోవడం కూడా నాకు చాలా సంతృప్తిగా ఉంది. Thank you for giving.